చంద్రబాబు నాయుడు సూపర్ సిక్స్ అమలు చేయటం లేకుండా అమలు చేయకుండా చేతులు ఎత్తేసాడు అన్న విషయం తెలిసిందే. ఆయన ఏదో మొట్టమొదటి నెల పెన్షనర్లకు, వృద్ధులకు పెన్షన్ ఇచ్చాడు, నాలుగు వేలు ఇచ్చాడు, ప్లస్ గత పా బాకీలు మూడు వేలు కలిపి ఏడు వేలు ఇస్తే చాలా సంతోషించారు. ఆయన మూడు వేలు కాకుండా నాలుగు వేలు ఇస్తాడంటే ఆశించి కొంతమంది ఓట్లు కూడా వేశారు. అయితే ఈ ఈ పెన్షన్ స్కీమ్ తప్ప మిగిలిన స్కీములు ఏమన్నా వాటిని సక్రమంగా సక్రమంగా అమలు చేస్తాడా, ఈ స్కీమును కూడా దీర్ఘకాలం అమలు చేస్తాడా లేదా అనే సందేహాలు అప్పుడే ప్రజల్లో బయలుదేరినాయి. ఈ ఈ ఏడాదికి అమ్మకు అమ్మబొడి ఇవ్వలేము అన్నాడు. అమ్మబొడి ఇవ్వట్లేదా? అమ్మబొడి కూడా మానేస్తాడా? అంటే ఇంతకుముందు ఇచ్చిన పదిహేను వేలు కూడా ఇవ్వటం మానేస్తాడా? అందులో రెండు వేలు స్కూల్ మెయింటెనెన్స్, ల్యాబొరేటరీస్ అవి మెయింటెనెన్స్కి, క్లీన్లీనెస్ వాటికి తీసుకున్నాం అంటే పదమూడు వేలు నికరంగా తల్లి తల్లులకు చెందేది. ఇప్పుడు అది కూడా ఆపేస్తాడా? లోకేష్ బాబు చెప్పిన దాన్ని బట్టి ఈ సంవత్సరం ఇవ్వలేరా? పెంచింది వచ్చేసా అంటే ఒక బిడ్డ కంటే ఎక్కువ బిడ్డలకి ఇచ్చేది వచ్చే సంవత్సరం నుంచి అమలు చేస్తాడా? అంటే స్పష్టత లేకుండా గందరగోళం క్రియేట్ చేసేలాగా జనంలోకి, అంటే పబ్లిక్ రియాక్షన్ కోసం ఒకటి ఇలా రాయేసి వదిలి చూస్తున్నారు. ఈ ఏడాది అమ్మ ఒడి ఇవ్వలేమని లోకేష్ బాబు చెప్పాడు. ఖజానాలో డబ్బు లేదని సాకుగా చెప్పాడు. అమరావతి కట్టడం చాలా కష్టమని నారాయణ చెప్తున్నాడు. లక్ష కోట్లతో కట్టేస్తామని మొదట్లో పళ్ళబిగిగా ప్రకటించాడు ఎన్నికల్లో విజయం సాధించగానే. ఇప్పుడు కట్టలేము కట్టలేము కేంద్రం ఇచ్చిన అప్పు పదివేల పదిహేను వేల కోట్లు ఏం చేస్తారో, ఏం దానితో ఏ ఏ స్కీములు తీసుకుంటారో మనకు తెలియదు. అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసి రోడ్లు అవన్నీ డెవలప్ చేసి అమరావతి స్థలాలను అమ్మకానికి పెడతాడా? అండ్ సెల్ఫ్ సస్టైనింగ్ క్యాపిటల్, ప్రపంచంలోనే సెల్ఫ్ సస్టైనింగ్ క్యాపిటల్ అంటూ మనకి చాలా కబుర్లు చెప్పారు కదా చంద్రబాబు నాయుడు గారు. మరి అది ఎలా చేస్తారో చూడాలి. అలాగే ఆరోగ్యశ్రీ ఇవ్వలేము, ఆయుష్మాన్ భారత్ కార్డు తెచ్చుకోండి అని పెమ్మసాని, కేంద్ర మంత్రి పెమ్మసాని కూడా చెప్పేస్తున్నారు కదా. ఇక ఫ్రీ ఇసుక ఇవ్వలేము, టన్నుకు పన్నెండు వందలు కట్టాల్సిందే అని చంద్రబాబు గారు చెప్తున్నారు కదా. ఈ ఫ్రీ ఇసుక ఎవరికి ఫ్రీగా వెళ్తుంది? ఎవరికి? వినియోగదారులకు ఫ్రీగా రావట్లేదు, కానీ ఫ్రీ ఇసుక అనే పేరుతోటి ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయాన్ని గండి కొట్టేశారు. దాని గురించి కొంచెం డీటెయిల్గా తర్వాత చెప్పుకుందాం. మా సూపర్ సిక్స్ హామీలు చూస్తేనే నాకు భయం వేస్తుంది, హామీలు అమలు చేయలేనని చంద్రబాబు చేతులెత్తేశారు. ప్రతి మహిళకు నెలకు పదిహేను వందల ఊసే లేదు. ఎక్కడ చూసినా హత్యలు, అత్యాచారాలు, శాంతి భద్రతలు దారుణంగా ఫెయిల్ అయ్యారు. సంపద సృష్టి పక్కన పెడితే ఇప్పటి వరకు ఒక అభివృద్ధి పని జరగట్లేదు. నాలుగు పోర్టులు, పదిహేడు మెడికల్ కాలేజీల పనులు ఆగిపోయాయి. ఒక పథకం ఇవ్వలేదు, కానీ ముప్పై రెండు వేల కోట్లు మాత్రం అప్పు చేశారు. ఇప్పుడు వరకు పది పన్నెండు వేలు పదిహేను వేల కోట్లు చేశారనుకుంటా. అంటే ముప్పై రెండు వేల కోట్లు కావడానికి ఎంత సమయం పట్టదు. నాడు నేడు ఆగిపోయింది. ఐబీ సిలబస్ రద్దు, ట్యాబులు ఇస్తే విద్యార్థులు చెడిపోతారని పచ్చ మీడియాలో కథనం. యాభై రోజుల్లోనే చేతులెత్తేసిన చంద్రబాబు ప్రభుత్వము దోపిడీకి మాత్రము తెరదీసిందండి. దోపిడీకి ఏ విధంగా తెరదీశారంటే, ఇంతకుముందు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది పరిపాలన ఇసుకలో బాగా దోచుకుని మానవ రక్తానికి అలవాటు పడిన టీడీపీ ఎమ్మెల్యేలు మళ్ళీ రంగప్రవేశం చేశారు. గోదావరి తీరంలో ఉండే ఎమ్మెల్యేలు పెద్ద ఎత్తున దోపిడీ చేస్తున్నట్టు వార్తలు. రోజుకు వారి ఆదాయం పది నుంచి పదిహేను లక్షల వరకు ఉంటుందని కూడా వార్తలు వస్తున్నాయి. ఇసుక బిల్లు నాలుగు వేల తొమ్మిది వందలు, కానీ వసూలు చేసేది పదకొండు వేలు. కొంత సొమ్ము స్థానిక ప్రజాప్రతినిధికి ఇస్తున్నారు. జగన్ ప్రభుత్వంలో వరదల సమయంలో ఐదు యూనిట్ల ఇసుక పద్దెనిమిది వేలకు మించి లేదు. కానీ ఇప్పుడు ఉచిత ఇసుక అంటూనే ఎక్కువగా దోచుకుంటున్నారు. ఒక నియోజకవర్గంలో మాత్రం రోజుకు రెండు వందల లారీల ఇసుక ఎగుమతి అవుతుంది. లోడింగ్, ట్రాన్స్పోర్ట్ ఛార్జీల నిమిత్తం నాలుగు వేల తొమ్మిది వందలు వసూలు చేయాలి. అయితే మొత్తంలో బిల్లు ఇస్తూ పదకొండు వేలు వసూలు చేస్తున్నారు. దీనిపై ప్రశ్నిస్తే ఇలా వసూలు చేసిన మొత్తంలో అక్కడ ఓ ప్రజాప్రతినిధికి ఆరు వేల ఒకటి వంద ఇస్తున్నామని స్టాక్ పాయింట్లు సిబ్బంది చెబుతున్నారు. ఇది లారీ లారీ ఓనర్ల నుంచి వచ్చిన సమాచారం. లెక్కన రోజుకు రెండు వందల లారీల ఇసుక ఎగుమతి అవుతుంటే పన్నెండు లక్షలు ఆ నేత జేబులోకి వెళుతున్నదని గుర్తించాలి. అంటే ఆదాయం ఎమ్మెల్యేలకి ఆదాయం ఉంది, ప్రభుత్వానికి ఆదాయం తగ్గిపోయింది. తాము వాగ్దానం చేసిన హామీలను ఏమీ అమలు చేసే మూడ్లో ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఉన్నట్టు లేదు. మరి లోకేష్ బాబు ఏమంటారో, పవన్ బాబు ఏమంటారో మనకు తెలియదు. చంద్రబాబు అయితే మాయకవులు చెబుతూ కాలక్షేపం చేస్తుంటాడు, అది అందరికీ తెలిసిన విషయం.